నశించాలి, నశించాలి, నశించాలి. ఎఫ్ఆర్ఓ లంచగొండితనం. రైతులను ఇబ్బంది పెట్టిన ఫారెస్ట్ వారు, రైతులను ఇబ్బంది పెట్టిన ఫారెస్ట్ వారిని, ఎఫ్ఆర్ఓ భిక్షపతిని, ఎఫ్ఆర్ఓ భిక్షపతిని, ఎఫ్ఆర్ఓ భిక్షపతిని.
మేమంతా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామానికి చెందిన రైతులు. మేము గత కొన్ని సంవత్సరాల నుండి ఫారెస్ట్ వాళ్ళతోటి బాధలు భరించిన రైతులు మా మొర పెట్టుకోవడానికి కలెక్టర్ గారికి ఈరోజు రావడం జరిగింది. కలెక్టర్ గారు మాకు ఈరోజు టైం కేటాయించి మీరు మేము మీరు ఇచ్చిన రిపోర్ట్స్ అనేవి సర్వే చే సర్వే చేయించాను. సర్వే ప్రకారం మీకు భూములు కేటాయించడం జరిగింది. అయినా కానీ ఫారెస్ట్ వారు వినడం లేదు. దీని గురించి నాకు ఒక పది రోజులు టైం ఇవ్వండి. పది రోజులు టైం ఇస్తే నేను వాళ్ళ సి సిసిఎఫ్ తోటి మాట్లాడి మీకు తక్షణమే మీ భూములు మీకు వచ్చే విధంగా నేను హామీ ఇస్తున్నానని చెప్పి కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అయినా కానీ వీళ్ళు ఫారెస్ట్ వాళ్ళు కలెక్టర్ చెప్ చెప్పినా కానీ వాళ్ళ కలెక్టర్ ఆర్డర్ను కూడా వాళ్ళు ధిక్కరించి మమ్మల్ని రైతులను కాస్త చేసుకొని తెలియరు. మా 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 యందు దయతలిచి ఈ ఫారెస్ట్ వారిని మీద తగిన చర్య తీసుకోవాలి. ఫారెస్ట్ వాళ్ళ అక్రమాలను శిక్షించి వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి భిక్షపతి గారిని అని కోరుకుంటున్నాను.